నమస్తే, నేను సిరి. pastor praveen pagadala మృతిపైన మాజీ సిఐడి చీఫ్ అయితే కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఇప్పుడు అవైతే చర్చనీయాంశమైంది. సో దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మనకు అందజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మనం ఇప్పుడు చూస్తున్నట్టయితే మాజీ సిఐడి చీఫ్ కొన్ని అంటే పాస్టర్ ప్రవీణ్ గారు మృతి పట్ల కర్మఫలం అనుభవించాడు అని చెప్పేసి ఒక పోస్ట్ ఎక్స్లో పెట్టడం జరిగింది. సో దాన్ని చూసిన తర్వాత మీకు మీకు ఎలా అనిపించింది మేడం అది?
నాకెలా మనకు అనవసరం అండి, ఇది మన కమెంట్స్ ఏం కాదు కదా. ఇప్పుడు అది ఏంటని చదువుతాను, చదివాక మనం మాట్లాడుకుందాం.
రైట్
కర్మఫలాన్ని అనుభవించక తప్పదని శాస్త్రం చెప్తుంది. శాస్త్రాలను వక్రీకరించడం మహాపాతకమని, అలా చేసిన వారు కుక్కచావు చేస్తారని కూడా శాస్త్రం చెప్తుంది. శాస్త్ర మహిమ ఎవరూ ఏమీ చేయలేదు. ఈ పాపిని క్షమించి నరకానికి పంపవద్దనియు, అయితే ఈ నీచాతి నీచుడు చేసిన పాపానికి పరిహారంగా జాత్యంతర పునర్జన్మనిస్తూ ఏ కుక్కగానో గాడిదగానో మాత్రం పుట్టించవద్దని, అలా చేస్తే తమ సమాజాన్ని అవమానపరిచినట్లని నిరసనగా కుక్కలన్నీ గాడిదలన్నీ సామూహిక ఆమరణ నిరాహార దీక్ష చేయవచ్చుననియు, తద్వారా కూటమి ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టవద్దనియు ఆ శ్రీరామచంద్రమూర్తికి చెప్పమని ఆ సీతమ్మ తల్లికి విన్నపం. అయితే వీధిలో ఉండే నులుపురుగుగానో లేక మరుగుదొడ్లలో తిరిగే బొద్దింకగానో పుట్టిస్తే అభ్యంతరం ఉండకపోవచ్చని తెలియజేసుకుంటున్నాం. ఇది మాజీ C I D chief పెట్టారు.
C I D chief
అంటే దీన్ని పెట్టడానికి కారణం ఏంటంటే, మనం తీసుకుంటే కనుకైతే నిన్న పాస్టర్ ప్రవీణ్ అనే అతను చనిపోయారు. మూడు రోజులైంది. చనిపోయాక దాని మీద చాలా గందరగోళం వచ్చింది. అది హత్య అని కొందరు, కాదని కొందరు, ఇట్లా. కానీ ఆయన తాగి డ్రైవ్ చేశారని తెలుస్తోంది. అంటే అదుపు తప్పి ఆయన మీద బండి పడి, ఆయన కింద పడి బండి ఆయన మీద పడి ప్రాణం పోయింది. ఇది వచ్చిన ఇన్ఫర్మేషన్. దీన్ని చాలామంది వక్రీకరించి అదేదో హత్య, ఎవరు హత్య చేస్తారు, ఎందుకు చేస్తారు, అసలు ఆయన వెళ్తున్నారని ఎవరికి తెలుస్తుంది? First thing. Second thing, ఈయన ఈ పోస్ట్ పెట్టడానికి కారణం ఏంటంటే, మీరు మొత్తం పాస్టర్ ప్రవీణ్ గారి వీడియోస్ అన్నీ చూసారంటే, ఒక మతానికి సంబంధించిన వాళ్ళు ఇంకో మతానికి చెందిన పురాణాలను కానీ, వేదాలను కానీ, భారత రామాయణాలను కానీ, గ్రంథాలను కానీ కించపరచచ్చు. మీకు సంబంధం ఏముంది? మీరు యేసుప్రభు గురించి మాట్లాడాలనుకుంటే మాట్లాడుకోండి, ఆయన గొప్పతనం చెప్పండి, నథింగ్ రాంగ్ ఇన్ it.
right.
కానీ హిందూ మతంలో ఉండే గ్రంథాలన్నీ మనం చదవాలి, వాటిని తెలుసుకున్నాక వాటిని గురించి చర్చించి వాటిలో వాటిని మీరు మళ్ళీ కించపరుస్తూ మాట్లాడమని ఏ మతం చెప్పింది? చెప్పిందా ఏ మతమైనా? బైబిల్లో చెప్పారు అట్లా? ఈయన ఇలా పోస్ట్ పెట్టడానికి కారణం ఏంటంటే, సీతాదేవిని కించపరుస్తూ, రాముల వారిని కించపరుస్తూ ఈయన వీడియోస్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు మీరు కన్వర్షన్ చేసుకోండి, ఇష్టమైన వాడిని కన్వర్ట్ చేసుకోండి, కానీ బలవంత కన్వర్షన్స్ ఉండకూడదని చెప్తారు ఎవరైనా.
రైట్. అంటే వాళ్ళకి ఇష్టమైతే వాళ్ళు కన్వర్ట్ అవ్వచ్చు.
వాళ్ళకి ఇష్టమైతే వాళ్ళు కన్వర్ట్ అవ్వచ్చు, కానీ వాళ్ళు కన్వర్ట్ అవటం కోసం మీరు వాళ్ళ గ్రంథాలను, వాళ్ళ మత గ్రంథాలను మీరు కించపరచకండి, వాళ్ళ దేవుళ్ళని కించపరచకండి.
హ్మ్.
వాళ్ళు ప్రసాదం తింటే మీలో మార్పు వచ్చేస్తుంది అనేది ఒక అపోహ.
రైట్. ఖచ్చితంగా.
ఆయన చెప్పాడు అది, పగడాల ప్రవీణు ప్రసాదం తినడం వల్ల, అంటే దేవుడికి ఒక విగ్రహానికి సమర్పించిన ప్రసాదాన్ని తినడం వల్ల వీళ్ళలో ఒక రకమైన మార్పు వస్తుంది, అది రాకూడదుట.
హ్మ్.
బొట్టుని కించపరుస్తారు, బొట్టు
హ్మ్. అంటే బొట్టు పెట్టుకుంటే తప్పేంటి అసలు? అంటే
తప్పు లేదుట వాళ్ళకి, ఎప్పుడు పెట్టుకోవచ్చుట, అదొక ఫ్యాషన్గా అనుకుని అందం పెరుగుతుంది అనుకుంటే పెట్టుకోవచ్చుట.
హ్మ్.
మీరు పౌడర్ పూసుకుంటున్నారు కదా, ఎందుకు ప్రశ్నించట్లేదు అంటారు వాళ్ళు.
హ్మ్.
మీరు క్రిస్టియన్ పాస్టర్స్ చెప్పేవన్నీ వినండి. మరి మీరు చీరలు ఎందుకు కట్టుకుంటారు?
హ్మ్.
చీర హిందూ సంప్రదాయం కదా, క్రిస్టియానిటీ అనేది ఇక్కడిది కాదు కదా.
అసలు క్రిస్టియానిటీ అనేది ఇక్కడిది తెలు హిందూ సాంప్రదాయం కాదు కదా!
ఇప్పుడు క్రిస్టియానిటీ అనేది ఎక్కడో వచ్చింది. Christianity before Christ, after Christ అంటున్నాం మనం.
హ్మ్.
నోట్ this, okay? ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే క్రీ క్రీస్తు అనేవాడు వేదాల్లో కూడా ఉన్నాడు అంటున్నారు వాళ్ళు.
రైట్. లేదు లేదు.
కాదు, వినండి, అసలు ఎట్లా చెప్తారు మీరు?
క్రీస్తు ఆ!
బిఫోర్ క్రైస్ట్ ఆఫ్టర్ క్రైస్ట్ అని వచ్చాక క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అంటే క్రీస్తు తర్వాత అన్నప్పుడు అంతకుముందు క్రీస్తు లేడనే కదా, మరి క్రీస్తు ఉన్నాడని ఎట్లా మీరు చెప్తారు?
క్రీస్తు శకం. హ్మ్. దానికన్నా ముందే మన హ్మ్.
ఒక వాదన మీరు చేసేటప్పుడు ప్రజలకి మీరు మూఢత్వాన్ని మీరు పం పంచకండి, ఉన్నది ఉన్నట్టు చెప్పండి.
రైట్. హ్మ్.
ఈ ఇదే అంశం మీద క్రీస్తుకు ముందు క్రీస్తు ఉన్నాడు అని ఒక అమ్మాయి పిహెచ్డి చేసింది, నా కలీగ్ తమిళ డిపార్ట్మెంట్లో గతంలో.
హ్మ్. హ్మ్.
మీకు మద్రాస్ తమిళ శాఖలో క్రిస్టియానిటీ ఒక విభాగం ఉంది, అంటే ఒక ఎక్కడా లేదు, అక్కడ ఉంది.
అవును. హ్మ్.
మామూలుగా మీకు ఇండాలజీ ఉంటుంది, కానీ అక్కడ ప్రత్యేకంగా క్రిస్టియన్ డిపార్ట్మెంట్ ఉంది. ఆ అమ్మాయి చేసి పిహెచ్డి తీసుకుంది.
హుహు.
అంటే నేను అనేది ఆ గైడ్ కూడా ఎట్లా ఎట్లా చేయించారు.
హ్మ్.
కాబట్టి నేనంటా మీరు మాట్లాడేటప్పుడు మీరు హిందూ మతం ప్రస్తావన తేకండి, అప్పుడు మిమ్మల్ని ఎవడు ఏమనడు.
అసలు ఏ మతం ప్రస్తావన తీసుకురాను.
వాడెవడో గొర్రె అన్నాడు, వీడెవడో ఇదన్నాడు అంటే మీరు అసలు హిందువుల గురించి మీకెందుకు, హిందువుల మతాచారాల గురించి మీకెందుకు? మీరు పాస్టర్ ప్రవీణ్ గారి మొత్తం వీడియోలు విన్నారంటే హిందువుల ప్రస్తావన లేకుండా, ఇప్పుడు వాళ్ళ భాష కూడా అంతా కూడా పురాణాల్లో ఉండే భాష లేదా హిందువులు వాడే భాష వాడుతున్నారు వాళ్ళు, నెంబర్ వన్.
హ్మ్.
నెంబర్ టూ, వాళ్ళు కీర్తనలు కూడా ఎందుకు పాడతారు? మీరు హిందువులు పాడుకునే కీర్తనలు మీరు ఎందుకు తీసుకున్నారు?
రైట్.
మీ క్రీస్తుని మీరు పొగుడుకోవటానికి. మీకు లేదా మీకు లేదా మీకు సంగీతం లేదా?
లిరిక్స్. హ్మ్.
అంతే.
నేననేది మీరు ఇవన్నీ చేస్తూ వాళ్ళని అనుకరిస్తూ మీరు మళ్ళీ వాళ్ళని తిడితేనే కదా ఈ గొడవలన్నీ వస్తున్నాయి.
హ్మ్.
pastor ప్రవీణ్ మరణం గురించి ఎవరికి ఎటువంటి అనుమానం లేదండి.
హ్మ్.
అది సహజ మరణం అనేది ఆల్మోస్ట్ ఫిక్స్ అయిపోయింది.
హ్మ్.
సహజ మరణం అని ఒప్పుకోబట్టే వాళ్ళ కుటుంబం ఆయన శవాన్ని తీసుకెళ్లారు, నిన్న ఖననం చేయటం అయిపోయింది. కాకపోతే వాళ్ళు ఊరుకోరుగా, పోస్ట్ మార్టం కూడా
హ్మ్.
చేశారు కదా,
అవును.
అన్నీ అయ్యాకే కదా వాళ్ళు వెళ్ళారు. మళ్ళా నిన్న ఒక అమ్మాయి అంటుంది కమెంట్స్, అంటే ఒక బయట ఇచ్చింది ఒక ఆవిడ, ఒక క్రిస్టియన్ అమ్మాయి, చిన్నపిల్ల. అంటే మీరు ఏంటి వీళ్ళకి మీరు ఇంజెక్ట్ చేస్తున్నారు అన్నదానికి నేను మాట్లాడుతున్నా. ఒక పది కోట్లు ఇచ్చేస్తే హత్యని హత్య కాదని చెప్పేస్తారండి ఈ ప్రభుత్వం. What is this nonsense? అసలు ప్రభుత్వానికి ఏంటి సంబంధం అండి? ఇప్పుడు ఒక పూజారి చచ్చిపోతాడు, ఒక పూజారిని మీరు కొట్టారు, ఒక పూజారిని మీరు హింసించారు, ఒక పూజారిని మీరు దూషించారు, అప్పుడు ఎవరు వచ్చి మాట్లాడటం లేదే. ఒక pastor అనేవాడు చచ్చిపోతే దాన్ని ఎందుకు మీరు ఇంత రాజకీయం చేస్తున్నారు? ఈ ప్రభుత్వం వచ్చాక మత కల్లోలాలు వచ్చేసాయి, ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ పాస్టర్స్ మీద దాడులు జరిగిపోతున్నాయి. ఎవరు చేశాడు దాడి? డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపించింది ఎవరు? దళితుడిని.
హ్మ్.
ఈ pastor అనేవాడు దళితుడు కాదుగా,
హ్మ్. హ్మ్.
దళితుడు కాదు. క్రిస్టియానిటీలో ఉన్నవాళ్ళు వాళ్ళకి కులం ఉంటుందా?
హ్మ్.
కులం వద్దనే కదా మీరు క్రిస్టియానిటీకి వెళ్తున్నారు,
రైట్.
కులం వద్దనే కదా వెళ్తున్నారు. మరి దళితులు ఎక్కడి నుంచి వచ్చారు? మీకు రిజర్వేషన్స్ ఎందుకు అడుగుతున్నారు మీరు? మీరు దేవుణ్ణి నమ్ముకున్నారు, దేవుణ్ణి నమ్ముకున్నాక దేవుణ్ణి నమ్ముకోండి, తప్పు లేదు అందులో.
హ్మ్. రైట్.
ఇవాళ నాగేశ్వరరావు గారు ఈ మాట అంటానికి అది రీజన్.
హ్మ్.
కర్మఫలం తప్పదు. నేను వాళ్ళ వాళ్ళే అన్నారు అది.
హ్మ్.
దేవుణ్ణి చేరుకున్నాడు, దేవుడు ఓకే మంచిది, ఆయన అదృష్టవంతుడు వెళ్ళిపోయాడేమో, మనకు తెలీదు.
రైట్ మ్యామ్. హ్మ్.
ఏది ఏమైనా మనం ఒక మతాన్ని నమ్మినప్పుడు ఇంకో మతాన్ని మీరు దూషించద్దు, ఇంకో మతం విశ్వాసాలని మీరు తక్కువ చేసి మాట్లాడద్దు, దాన్ని బేస్ చేసుకుని మీ మతాన్ని మీరు గొప్ప చేసుకోవద్దు, అంతే మనం చెప్తాం.
రైట్. తక్కువ చేసి మాట్లాడదు. Right. Right ma'am. Right. Thank you so much.